No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలనుకున్నారు, దగ్గరికి వెళ్ళి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి. అలాగే ఈ రోజు టాపిక్ వచ్చేసి తూర్పు భీమవరం జాతికి సంబంధించిన 2 సార్లు అలాగే 3 సార్లు గెలిచిన కోడి పుంజులను అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీటిలో 3 పటాలు, 2 వచ్చేసి పెద్ద పుంజులు ఉన్నాయి. ముందుగా పటాలకు సంబంధించిన వివరాలు చూసుకుందాము. ఒకటి వచ్చేసి కాకినెమలి, మరొకటి వచ్చేసి నల్లకట్టు రసంగి, అలాగే మూడో కోడి వచ్చేసి కాకినెమలి. మొత్తం 3 పట్టాలు ఉన్నాయి ఫ్రెండ్స్. 2 కాకినెమళ్ళు, ఒక నల్లకట్టు రసంగి. వీటి యొక్క వయసులు వచ్చేసి 10 నెలలుగా చెప్తున్నారు. ఎత్తులు వచ్చేసి 22 నుండి 23 అంగుళాలుగా ఉంటాయని చెప్తున్నారు. మూడు కూడా భీమవరం జాతికి సంబంధించిన కోళ్ళుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 3 పట్టాలు కూడా భీమవరం జాతికి సంబంధించినవిగా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఎర్రబొట్ల సేతువ. ఇక్కడ కనపడుతున్న కోడి వచ్చేసి ఎర్రబొట్ల సేతువ. ఇది కూడా భీమవరం జాతికి సంబంధించిన కోడిగా చెప్తున్నారు. ఎత్తు 23 నుండి 24 అంగుళాలుగా చెప్తున్నారు. బరువు వచ్చేసి 4.5 కేజీలుగా చెప్తున్నారు. ఇదైతే 2 టైమ్స్ విన్నర్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. 2 సార్లు విజేత అని చెప్పి చెప్తున్నారు. అలాగే దీని యొక్క వయసు వచ్చేసి 19 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. సంవత్సరం 7 నెలలు అండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి కాకిడేగ. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 22 నుండి 23 అంగుళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 4.5 కేజీలు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు కూడా బ్రీడింగ్ క్వాలిటీ పనికొచ్చే కోళ్ళుగా చెప్తున్నారు. రెండు కూడా భీమవరం జాతి కోళ్ళుగా చెప్పడం జరిగింది. కాకిడేగ వచ్చేసి 3 టైమ్స్ విన్నర్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. 3 టైమ్స్ విన్నర్గా చెప్తున్నారండి రీసెంట్గా. అలాగే వీటికి సంబంధించిన కాస్టులు చూసుకున్నట్లయితే పటాలు వచ్చేసి ముందుగా ఏవైతే పటాలు చూసారో కాకినెమలు 2, ఒకటి వచ్చేసి నల్లకట్ట రసంగి. వీటి యొక్క కాస్టులు చూసుకున్నట్లయితే ఒక్కొక్క పట్టా ధర వచ్చేసి 6,999 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పట్టా ధర 6,999 రూపాయలుగా చెప్తున్నారు. 3 బల్క్గా తీసుకుంటే ఈ రేట్లకైతే వస్తాయని చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఎర్రబొట్ల సేతువ, కాకిడేగ. ఈ రెండు వచ్చేసి ఒక్కొక్క పుంజు వచ్చేసి 8,999 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పుంజు ధర 8,999 రూపాయలుగా చెప్తున్నారు. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే విజయవాడ దగ్గరలో ఉన్న వెల్లటూరుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. విజయవాడ దగ్గరలో ఉన్న వెల్లటూరుగా చెప్తున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి మధు గారు. చంద్రం గారి కోడిపుంజులుగా చెప్తున్నారండి. చంద్రం గారి కోడిపుంజులుగా చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఒకవేళ మీకు నచ్చి తీసుకోవాలనుకుంటే టైటిల్ నెంబర్ కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.